హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాన్ శ్రీం శివగోత్రోద్భవస్య యజమాననామధేయస్య అప్పారావు నామధేయస్య కవితా నామధేయస్య నాగేశ్వరరావు నామధేయస్య పార్వతీ నామధేయస్య వెంకటేశ్వరరావు నామధేయస్య రాజకుమారి నామధేయస్య జ్యోతి నామధేయస్య శరత్చంద్ర నామధేయస్య స్రవంతి నామధేయస్య సకుటుంబానాం క్షేమస్థైర్యధైర్య వీర్య విజయాభ్యారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామ మోక్ష చతుర్విధఫల పురుషార్థం వ్యాపారంగేన దినదినాభివృద్ధ్యర్థం శ్రీ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతా కృపకటాక్షసిద్ధ్యర్థం. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం విరాగినే నమః. ఓం శశాకరాయ నమః. ఓం వామదేవాయ నమః. ఓం విరూపాక్షాయ నమః. ఓం కపర్దినే నమః. ఓం నీలలోహితాయ నమః. ఓం శంకరాయ నమః. ఓం శూలపాణయే నమః. ఓం ఖట్వాంగాయ నమః. ఓం దివిష్టాయ నమః. ఓం శ్రీం సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. దివ్యపాదారవిందయోః నానావిధ పరిమళపత్ర పుష్పాంజలిం సమర్పయామి. ఓం వనస్పతే రసోపేతం గంధాఢ్యో ధూపముత్తమం ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీసహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. ధూపం సమర్పయామి. ధూపానంతరం సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతరార్థాచమనీయం సమర్పయామి. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఇది కర్పూర మంగళ నీరాజనం. ఓం అఘోరేభ్యో రఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యో సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః. ఓం శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. దివ్యపాదారవిందయోః కర్పూరమంగళ నీరాజనం సమర్పయామి. నమస్కారో మే నమస్కారవందనం సమర్పయామి.
నమస్కారం అండి అందరికీ. మాతృదేవోభవ శ్రీ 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 సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలోని 150 మంది అనాథ మానసిక వికలాంగులందరికీ కూడా మరి ఈరోజు కీర్తిశేషులు నల్లగొండ సుబ్బారావు గారి వర్ధంతి సందర్భంగా మరి వారి కుటుంబ సభ్యులు మరి ఆయన పేరు మీద ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి కీర్తిశేషులు నల్లగొండ సుబ్బారావు గారు ఎక్కడున్నా కూడా వారి పరమ పవిత్ర ఆత్మకు శాంతి చేకూర్చాలని మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాము. మరి ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా వారి కుటుంబ సభ్యులైనటువంటి మరి నల్లగొండ అప్పారావు గారు, కవిత గారు, కొరివి నాగేశ్వరరావు, పార్వతి గారు, మరి వేమ వెంకటేశ్వరరావు, రాజకుమారి గారు, కీర్తిశేషులు నరెడ్ల వెంకటేశ్వరరావు, జ్యోతి గారు, మరి శరత్ చందు గారు, స్రవంతి గారు, మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా మరి ఆ సహస్రలింగేశ్వర స్వామి దివ్యాశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ కీర్తిశేషులు నల్లగొండ సుబ్బారావు గారు ఎక్కడున్నా కూడా వారి పరమ పవిత్ర ఆత్మకు శాంతి చేకూర్చాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ మరి ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంకెవరైనా నిర్వహించాలనుకుంటే మరి మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మాతృదేవోభవ అనాథాశ్రమంలో జరుపుకొని మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి మరి వారి ఆకలిని తీరుస్తారని మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అన్నదాత సుఖీభవ. Thank you అండి. Thank you so much.